Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. భూమిని ఆకాశంలో సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటివారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీదున్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నూతన సంవత్సరంలో నూతన నెలలో నా ప్రభ ఆఖరి రోజున నా తండ్రి మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే కదా నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా నా తండ్రి ఈ సమయానికి నా ప్రభ, ఈ దినానికి నా ప్రభ సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని మీ సన్నిధిలో కూర్చొని వారి సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టాలని ఎంతో మంది ఆసక్తి కలిగి ఉన్నారు. కానీ మెలకువ రావట్లేదు నా ప్రభ. ఎంతో మంది బాధపడుతున్నారు. వారికంటే కూడా మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిందేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరు నా తండ్రి ప్రార్థనలు ఏకీభవించారు, ఏ ఏ సమస్యలతో, ఏ అవసరతలతో నా ప్రభ, ఏ ఏ దుఃఖాల్లో నా ప్రభ బిడ్డలు ఉన్నారు, ఏ మనోవేదనతో నా ప్రభ బిడ్డలు ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. వారి గృహాలని, వారి కుటుంబాలను దర్శించి నా ప్రభ కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాద శక్తులు, చేతబడి శక్తులు, దురాత్మ శక్తుల్ని యేసు నామంలో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాది చేతిలో ఎవరైతే చిక్కుకొని ఉన్నారో నా తండ్రి, ఎవరైతే నా ప్రభ దురాత్మలతో పీడింపబడుతున్నారో నా ప్రభ, మీరొక్క మాట పలికితే చాలు నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచి సేనా దెయ్యం నా ప్రభ, సేనా గుంపు ఆ బిడ్డలు నా ప్రభ వేధించినప్పుడు నా తండ్రి ఒక్క మాట మీరు పలికారు నా ప్రభ, పారిపోయాయి నా తండ్రి. మీ మాటలో అంత శక్తి ఉంది నా ప్రభ, మీ మాటలోనే అంత అధికారం ఉంది నా తండ్రి, మీ మాటలోనే నా ప్రభ అంత బలం ఉంది నా ప్రభ. ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, బిడ్డలు పట్టి పీడిస్తున్న దురాత్మ శక్తులు పారిపోతాయి నా ప్రభ. మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో నూతన ఆలోచన మాకు ఇచ్చిన తండ్రి, మా సొంత జ్ఞానం మీద ఆలోచన మీద మేము ఆధారపడకుండా మీ ఆలోచన చొప్పున మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. దావీదు గారు ప్రార్థించినప్పుడు, అయ్యా నా ఆలోచన కాదు, మీ ఆలోచన, ప్రతి దినము కూడా మీ ఆలోచనతో నడిపించమని అడిగినప్పుడు నా ప్రభా ఎంతో చక్కగా దావీదు గారిని మీ చిత్తానుసారంగా నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. దావీదు గారు అంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారు దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ మనసు నా తండ్రి, మీ సున్నితమైన మనసు నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో తెలియట్లేదు నా ప్రభా. వాక్యానికి వ్యతిరేకంగానే జీవిస్తున్నాం నా తండ్రి. అజ్ఞానంలో నా ప్రభా, ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. మాకున్న వెర్రితనాన్ని, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు ఓర్పు సహనంతో ఉండాలి నా తండ్రి. కోపాలు ద్వేషాలు మాలో నుంచి తీసివేసి నా ప్రభా అత్యాశకు పోకుండా, లోక ఫ్యాషన్లో లోక లోకంలో పడిపోకుండా నా తండ్రి సరైన దారిలో సరైన క్రమంలో మమ్మల్ని పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీ వైపు తిరగాలి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీ ప్రేమ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు మీ ఆత్మని పరిశుద్ధాత్మను పొందుకోవాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీ మనసే కలిగి ఉండాలి నా తండ్రి. మీ సున్నితమైన మనసు నా ప్రభ కఠినమైపోయిన మా హృదయాలు కరిగింపచేసి మెత్తటి మనసులుగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించాలి ప్రతి విషయంలో నా ప్రభ. నా తండ్రి చూస్తున్నాడు నన్ను, నా తండ్రి మనసు గాయపడే పనులు నేను ఎలా చేయగలను, నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేనెలా ప్రవర్తించగలను అనే ఆలోచన నా ప్రభ ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత తగ్గించుకున్నారో మీరు, ఎంత సహించారు. దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును మీరు వర్ధిల్లేరు నా ప్రభ. అటువంటి హృదయాన్ని, అటువంటి జీవితాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మనుషుల దయ మాకు కావాలి, మీ దయ మాకు కావాలి నా తండ్రి. మనుషుల సహాయం వ్యర్థమని చెప్పారు నా ప్రభ. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి బిడ్డలు ఆలోచిస్తున్నారు. అయ్యో ఈ సమస్య పోవట్లేదని నా ప్రభ సమస్య మీద వారి ఆలోచన పెట్టి ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఆ సమస్య అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా కుటుంబం దారి తప్పిపోతుంది, నా తండ్రి మనసు గాయపడేలా నేను కానీ నా కుటుంబాలు ఎవరైనా ప్రవర్తించారా అని నా ప్రభ గ్రహించుకొని పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టే హృదయాలని జ్ఞానాలను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే, శ్రమల గుండా బిడ్డలు వెళ్తున్నా, నడి సముద్రం వంటి శ్రమల్లో బిడ్డలు ఉన్నా సరే భయపడకుండా అధైర్యపడకుండా నా తండ్రి నాకున్నాడు. అంత పెద్ద మహాసముద్రాన్ని ఒక్క మాటతో రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద నా తండ్రి ఆయన ప్రజలను నడిపించాడు, దాటించాడు నా తండ్రి. అంత శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డల్లో స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక్క దినమందే యోబు గారుకున్న సమస్తాన్ని కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు అయ్యా. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక అని పలికాడంటే ఆ విశ్వాసాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ మనసిచ్చింది మీరే కదా నా తండ్రి. మీకే స్తోత్రమయ్యా. యోబు గారంత యథార్థవంతులం కాదు, ఆయనంత నీతిపరులం కానే కాదు నా తండ్రి. జాలిగల దేవా, ఎవ్వరు సమస్యలను చూసి భయపడకుండా అధైర్యపడకుండా ప్రతి ఒక్కరికి యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి శ్రమల గుండా నేను వెళ్తున్నా సరే వాటన్నిటినీ నా తండ్రి తీసివేసి ఆరిన నేల మీద పూల వంటి దారిలో నా నా తండ్రి నన్ను నడిపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. దారి తప్పిపోకుండా నా ప్రభ, వారి తలంపులు నా తండ్రి అపవాది చెడగొట్టకుండా నా ప్రభ, వారి క్రియల్లో నా తండ్రి మీకు కోపం తెప్పించే క్రియలు అపవాది తేకుండా నా తండ్రి, మా హృదయాన్ని నా ప్రభ మీ నుండి దూరం చేయకుండా అపవాది శక్తులు బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభ ప్రతి క్షణం కూడా మెలకువగా ఉండి నా ప్రభ, మీరు చెప్పారు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని మీరు చెప్పారు. అపవాదిని ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతున్నాడని మీరు చెప్పారు నా తండ్రి. మీరు మాకు మరలా ఆ మాట గుర్తు ప్రతి ఒక్కరి హృదయాలు నా ప్రభ గుర్తు చేసేలా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఆ మాట గుర్తుంచుకొని నా ప్రభ, ఆ మాట మా హృదయంలో దాచుకొని ప్రతి క్షణం కూడా నా ప్రభ మెలకువగా మెలకువ కలిగి మీ వైపు నా ప్రభ మీ మీదే మా ఆలోచనలు మా తలంపులు పెట్టేలా మీ కృప అనుగ్రహించండి. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఎడల నా ప్రభ ఏదైనా విషయంలో నా తండ్రి మీ మనసు గాయపడే అటువంటి ఆలోచనలు అటువంటి క్రియలు మాలో నుంచి రానివ్వద్దు, మాలో నుంచి తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభ. ఈ నూతన దినంలో నా తండ్రి మీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు నా ప్రభ పగలు మేఘస్తంభమై మీరున్నారు నా తండ్రి, రాత్రి అగ్నిస్తంభమై మీరే ముందుండి నడిపించారు నా ప్రభ. ఏ రాయి కూడా బిడ్డలకు తగలలేదు, తగలనివ్వలేదు నా తండ్రి. ఎంత అనారోగ్యం కూడా బిడ్డలకు రాలేదు, రానివ్వలేదు నా ప్రభ. మీ కాపుదల ఉంటేనే అంత క్షేమంగా ఉంటాం నా తండ్రి. మీ కాపుదల మా నుంచి దూరం చేయొద్దు నా తండ్రి. మీ ప్రజలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. పగలు ఎండ దెబ్బ కానీ బిడ్డలకు తగలేదు, రాత్రి వెన్నెల దెబ్బ అంత మంచు పడినా కూడా మీ బిడ్డలకి ఇంత కూడా తగలకుండా ఎంత జాగ్రత్తగా నడిపించారయ్యా. నలభై సంవత్సరాలు అరణ్యము గుండా నడిచారు, ఎడారుల గుండా నడిచారు. అయినా సరే బిడ్డలకు నా ప్రభ అలసిపోలేదయ్యా. వారు వేసుకున్న చెప్పులు కూడా తెగిపోలేదు. అన్ని సంవత్సరాలు వేసుకున్న కనీసం వేసుకున్న బట్టలు కూడా నా తండ్రి చిరిగిపోలేదంటే ఎంత భద్రత, ఎంత శక్తి నా ప్రభా. మీకే స్తోత్రం నా తండ్రి.
మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. మీరు పక్షపాతి కానే కాదు నా తండ్రి, కారయ్యా మీకే స్తోత్రం నా తండ్రి. మా ముందు మీరుండి ఈ నూతన దినంలో మేము ఏ పని చేయాలి, ఎలా వెళ్ళాలి, ఏ దారిలో నడవాలి, ఎలా ఆలోచించాలి, ప్రతిదీ కూడా మీ ఆలోచన మాకిచ్చి మమ్మల్ని ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే చదువుకుంటున్నారో, కాలేజెస్కి వెళ్తున్నారో నా తండ్రి, ఆఫీసులకు వెళ్తున్నారో, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి నా తండ్రి. చదువుకునే ప్రతి బిడ్డలకు నా ప్రభా, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నా తండ్రి, కష్టపడి చదువుతున్న ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నా అయినా కూడా నాకు ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతున్నారు. కానీ అయ్యో ఎన్ని సంవత్సరాలు ఈ లోక జ్ఞానం నా జ్ఞానంతో, నా సొంత జ్ఞానంతో నేను రాశాను, నా తండ్రి నేను జ్ఞానం అడగలేదు కదా అని గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమే కదా నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానం కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. మీరు జ్ఞానం ఇస్తేనే బిడ్డలు ప్రతి సబ్జెక్టులో ముందుంటారు. మీరు జ్ఞానం ఇస్తేనే నా ప్రభా ఎగ్జామ్ అటు పేపర్ ఎంత టఫ్గా వచ్చినా సరే బిడ్డలు పాస్ అవుతారు నా తండ్రి. బిడ్డలకు ఆ సీట్ ఫ్రీ సీట్ రావాలంటే ఆ జ్ఞానం మీరిస్తేనే నా ప్రభా. మీరు జ్ఞానం ఇస్తేనే ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్లు అడిగినా సరే వాటన్నిటికీ నా ప్రభా చక్కగా జవాబులు చెప్తారు. ఆ జ్ఞానం మీరిస్తేనే నా తండ్రి. ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా ఆ ఉద్యోగాలు మీ బిడ్డలు పొందుకుంటారయ్యా. అది మీ జ్ఞానం అయితేనే నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ప్రపంచంలోనే జ్ఞానవంతుడనే గొప్ప ఘనత వచ్చింది సొలొమోను రాజు గారికి. ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా నా ప్రభ. మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా ప్రభ. చదువుకుంటున్న ప్రతి బిడ్డలకి నా ప్రభ ఎగ్జామ్స్ వస్తున్నాయి నా తండ్రి. మరి టెన్త్ క్లాస్ పిల్లలు కానీ, ఇంటర్ వాళ్ళు కానీ, డిగ్రీ వాళ్ళు కానీ నా ప్రభ, బీటెక్ చదివే వాళ్ళు నా తండ్రి, మరి ఎంబీబీఎస్ చదివే వాళ్ళు నా ప్రభ, ఎవరైతే నా తండ్రి దూరదేశాల్లో నా తండ్రి ఎంఎస్ చదువుతున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి వారి స్టడీస్లో నా ప్రభ ప్రతిదీ ప్రతి విషయంలో ప్రతి సబ్జెక్టులో ముందుండాలంటే ఆ జ్ఞానం మీరిస్తేనేగా నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి తెలుసో తెలియకో బిడ్డలు దారి తప్పిపోయి ఉంటే దయతో క్షమించి నా ప్రభ సరైన దారిలో బిడ్డలు నడిపించి మీ జ్ఞానాన్ని, మీ కాపుదల, మీ భద్రత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. చురుకగా ఉండే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభ. హాస్టల్లో ఉండే చదువుకునే బిడ్డలకు కూడా ఏ ప్రమాదాలు, ఏ అనారోగ్య సమస్యలు రానివ్వద్దు నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. ఎవ్వరూ నష్టపోకుండా నా ప్రభ, నష్టాల్లో నడిచే వ్యాపారమైన ఒక్క మాట పలికితే చాలయ్యా, ఒక్క క్షణంలోనే నా ప్రభ, ఒక్క రోజులోనే, ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేశారు. ఎక్కడో నా ప్రభ బందీగా జైలులో ఉండాల్సిన యోసేపుని ఆ దేశానికి ప్రధానమంత్రిని చేశారు నా ప్రభ. అంత శక్తి నా తండ్రి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. ఎంత నష్టాల్లో నడిచే వ్యాపారమైన లాభాల్లోకి నడిపించమని అడుగుచున్న కుటుంబాల్లో అప్పుడు ఆర్థిక సమస్యలు పోవాలంటే మొదట ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే చాలు నా తండ్రి. బిడ్డలు ఎవ్వరి మీద ఆధారపడనివ్వద్దు, మనుషుల సహాయం బిడ్డలు కోరుకోవద్దు నా తండ్రి. వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే చాలు నా ప్రభా. యాకోబు గారు చేసే పనిని మీరు ఆశీర్వదించారు కాబట్టి క్రమక్రమంగా అభివృద్ధి చెందాడు. మనుషులు మోసం చేసిన మీరు నా తండ్రి, మీరు గొప్ప తండ్రి నా ప్రభా, మీకే స్తోత్రం నా తండ్రి. మనుషులు మమ్మల్ని మమ్మల్ని లెక్క చేయకపోయినా, మనుషులు మమ్మల్ని మోసం చేసిన నా ప్రభ, తక్కువ చేసి చులకన చేసి మాట్లాడినా నిలబెట్టగల శక్తి, గౌరవ గౌరవంగా నిలబెట్టగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఒకానొక సమయంలో నా ప్రభ ఎక్కడో పూరి గుడిసెలో నా తండ్రి, ఒకవైపు నా ప్రభ గోడ పడిపోయి నా తండ్రి వర్షానికి ఇల్లు కారి ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నామో నా ప్రభ, అలాంటి మా మీద దృష్టి పెట్టి నా తండ్రి అందరూ చులకనగా అందరూ తక్కువ చేసి ఎంతో నా ప్రభ వెక్కిరిస్తా మాట్లాడారు. అయినా సరే మీరు నా ప్రభ వెక్కిరించలేదు, మీరు నవ్వలేదు నా తండ్రి. మా పరిస్థితి చూసి మీరు జాలిపడ్డారు నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. ఎక్కడైతే మేము అవమానించబడ్డామో, ఎక్కడైతే చులకన చేసి మాట్లాడబడ్డాము నా ప్రభ, అక్కడే అందరి ముందు నా ప్రభ మమ్మల్ని హెచ్చించారు నా తండ్రి. ఎంత మంచి గృహాన్ని మాకిచ్చారు, ఎంత గొప్ప ఆశీర్వాదం నా ప్రభ. ఏ వాటి వారమయ్యా, మేమెంతటి వారమయ్యా, మీ దృష్టి మా మీద పెట్టి మీ జాలి మా మీద చూపించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎవరెవరు నా ప్రభ ఏ ఏ కుటుంబాలు ఎవరెవరు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారు నా ప్రభ, అవమానకరంగా మాట్లాడబడుతున్నారు, చులకన చేసి చులకనగా మాట్లాడబడుతున్నారు నా తండ్రి, నిందల పాలయ్యారు నా ప్రభ. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. తక్కువ చేసి ఎవరైతే మాట్లాడారో వాళ్ళ కంటి ముందే నా ప్రభ మీ బిడ్డల్ని ఆశీర్వదించి నా ప్రభ అధికం చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ బిడ్డలు సమృద్ధిగా పొందుకుంటారు. ప్రతి ఒక్కరు వారు చేసే ఉద్యోగాన్ని, వారు చేసే వ్యాపారాన్ని, వారు చేసే చేతి కష్టార్జితాన్ని, అది ఏ పనైనా సరే మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటే చాలయ్యా, తక్కువ సంపాదించిన బిడ్డలు కావలసిన సమస్తము సమృద్ధిగా పొందుకుంటారయ్యా. మీ ఆశీర్వాదం పొందుకున్న తర్వాత బిడ్డలు నా తండ్రి సమస్యలన్నీ తీరిపోతా ఉన్నాయి. అయ్యో నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని, నా తండ్రి నా మీద దృష్టి పెట్టడానికి నేనెంత, నా భక్తి ఎంత అనే కృతజ్ఞత హృదయాలు ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరికైతే నా ప్రభ వ్యవసాయం చేస్తున్నారు, ఎవరైతే నా ప్రభ పంట వేసి నా తండ్రి పంట సమృద్ధిగా చేతికి రావాలని ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ఆ భూమిని మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభ, ఆ పంట నా ప్రభ మీరు ఆశీర్వదిస్తేనే బిడ్డలు సమృద్ధిగా పొందుకుంటారయ్యా. మీ ఆశీర్వాదం లేకపోతే ఎంత కష్టపడి పనిచేసినా పంట సమృద్ధిగా చేతికి రాదు నా తండ్రి. ప్రపంచం అంతా కరువు ఉంది, కానీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉంది నా ప్రభ. ప్రపంచ నలుమూలల నుండి ఈజిప్టుకు వచ్చి నా తండ్రి ఆహారాన్ని కొనుక్కొని వెళ్ళారు. అంత ఆశీర్వాదం, అంత గొప్ప, ఎంత గొప్ప ధన్యత నా ప్రభా. మీరు ఆశీర్వదిస్తేనే నా తండ్రి బిడ్డలు వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చింది. మీ కాపుదల ఉంటేనే ఏ తెగులు పంటకు రాదు నా తండ్రి, ఏ విపత్తు కూడా పంట దాకా రాదు, రానివ్వరు నా తండ్రి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా మీరే బిడ్డలకు ఆలోచనిచ్చి ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ ప్రమాదాలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మరి ఎంతో భయంకరమైన పరిస్థితి నుంచి కూడా నా ప్రభా, కన్నుపోయే పరిస్థితి నుంచి నా తండ్రి మీ కాపుదల, మీ హస్తాన్ని అడ్డుపెట్టి కన్ను కాపాడారు నా తండ్రి. మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా, మేము అడిగినా కూడా నా తండ్రి మా కాపుదల ఇస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎంత నష్టాల్లో నడిచే నా ప్రభా, ప్రతి సంవత్సరం నష్టమే వస్తుందమ్మా పంటలు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఈ సంవత్సరం నుంచి యేసు నామములో ఆ పంట సమృద్ధిగా చేతికొచ్చి నష్టాల పాలవ్వకుండా మంచి రేటు నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన కృతజ్ఞత అర్పణలు నా తండ్రి సంతోషంగా మీ మందిరానికి తీసుకొచ్చేలా అద్భుత కార్యాలను బిడ్డల జీవితంలో చేయబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ప్రేమ తెలుసుకోవాలి నా ప్రభా. మీరే నిజమైన దేవుడని ప్రతి ఒక్కరు నా ప్రభా గ్రహించుకునే కృపాధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నశించిపోతున్న ఆత్మల వైపు ఒక్కసారి చూడండి అయ్యా. మేం చెప్తే వాళ్ళు లక్ష్య పెట్టరు నా తండ్రి. మేము ఎన్నిసార్లు చెప్పినా మా మాట వినరయ్యా. మీరు మాట్లాడితేనే నా ప్రభా మీ బిడ్డల మీద ఎవరైతే నిందల పాలేస్తున్నారో నా తండ్రి, మీ బిడ్డలు ఎవరైతే హింసిస్తున్నారో, మీ బిడ్డలు నా ప్రభ ఎవరైతే కష్టపెడుతున్నారో నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ఒకానొక సమయంలో సౌలు గారు నా తండ్రి మీ బిడ్డలకు నా ప్రభ ఎంత భయంకరంగా ప్రవర్తించారు. అలాంటి సౌలు గారిని నా ప్రభ ఒక్క మాట మీరు పలికారు. సౌలా ఎందుకయ్యా నా బిడ్డలు హింసిస్తున్నావు అని ఒక్క మాట పలికారు నా తండ్రి. వెంటనే ఆ క్షణంలోనే నా ప్రభ పౌలు గారిగా మారిపోయారు. ఆ హృదయం కరిగిపోయింది, కఠినమైన హృదయం మెత్తటి మనసుగా మారిపోయింది. మీకోసం నా తండ్రి, మీ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన హతసాక్షిగా మారేంత ఆ మనసు ఇచ్చింది మీరే కదా నా ప్రభ. మీరు ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, ఎంత కఠినమైన హృదయాలు కూడా కరిగిపోతాయి నా ప్రభ. మీకే స్తోత్రం. మీ బిడ్డలు నా తండ్రి కీడుకు ప్రతి కీడు చేయొద్దు అని మీరు చెప్పారయ్యా. అసలు ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అయ్యో నా తండ్రి పాదాలు మేము పట్టుకుంటాం, మా మందిరం మీదకి మా మీదకి వాళ్ళు వస్తున్నారు, అయినా సరే వాళ్ళని మేమేమన అనొద్దని నా తండ్రి చెప్పాడు. కీడుకు ప్రతి కీడు చేయొద్దని చెప్పాడు. నా తండ్రి పాదాలు మా తండ్రి పాదాలు పట్టుకుంటాం, నా తండ్రి వాళ్ళ సంగతి వాళ్ళని చూసుకుంటాడు, నా తండ్రి వాడితో వారితో మాట్లాడి వారి హృదయాలు మారుస్తాడు నా తండ్రి అనే గ్రహింపు నా ప్రభ ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారి కుటుంబాలకు కూడా మీ రక్షణ కంచెమేంటి నా ప్రభ. అలాగే వివాహాల కోసం ఎవరైతే ప్రార్థిస్తున్నారో మీ చిత్తంలో మీరు జతపరిస్తేనే బిడ్డలు సంతోషంగా ఉంటారయ్యా. మీరు జతపరిస్తేనే నా తండ్రి ఎవ్వరూ వారిని విడదీయరు, విడిపోరు నా తండ్రి. మీరు జతపరిస్తేనే మరణించే వరకు కూడా ఇద్దరు కలిసే ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా ప్రభ బిడ్డలు దారి తప్పిపోరు నా తండ్రి. మీకే స్తోత్రం ప్రభ. ఎవరైతే ఈ నెలలో వివాహాలు పెట్టుకున్నారో నా తండ్రి, వివాహాలు కుదిరాయో మీకే స్తోత్రం నా తండ్రి. వివాహాల్లో మీరు ముందుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా ప్రభ ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి ఏ ఆటంకాలు, ఏ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలవ్వకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. లోకస్తులాగా లోక ఆడంబరాలకి పోకుండా, లోక ఫ్యాషన్కి పోకుండా నా తండ్రి నెమ్మది కలిగిన జీవితాలు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. యవనస్తులాగా అల్లరితో కూడిన ఆటపాటలు చేయొద్దు అని మీరు చెప్పారు నా తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టి అపవాది చేతిలో పడిపోతున్నారు, దారి తప్పిపోతున్నారు. అది తండ్రి ఆరాధనే కదా అనే భ్రమలో ఉన్నారు నా ప్రభ. వారి మనోనేత్రాలు తెరిచి నా ప్రభ అల్లరితో కూడిన ఆటపాటల నుంచి బిడ్డలు విడిపించి నా తండ్రి నెమ్మది కలిగి జీవితాన్ని, నెమ్మది గల ప్రవర్తన బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. దారి తప్పుతున్న బిడ్డల గురించి ఏ తల్లిదండ్రులైతే ప్రార్థించమని అడిగారు, అమ్మ మేము ఎంత చెప్పినా మా మాట వినట్లేదు తల్లి, ప్రార్థనలో పెట్టమని ఎవరైతే నా ప్రభ ఆ తల్లిదండ్రులు కోరుకుంటున్నారో నా ప్రభ ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. వారిని చిన్నప్పటి నుంచి సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. జాలిగల దేవా, దారి తప్పుతున్న బిడ్డలు, దారి తప్పుతున్న యవనస్తులు నా తండ్రి, తాగుడికి బానిసైన భర్తలు నా ప్రభ బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ అపవాది చేతుల నుంచి బిడ్డలు యేసు నామములో విడిపించి నా ప్రభ కుటుంబాలు కట్టమని అడుగుచున్న మంచి భవిష్యత్తు నా ప్రభ, మంచి ఉద్యోగాలు బిడ్డలు పొందుకొని సంతోషంగా కుటుంబం మొత్తం కలిసి మీ సన్నిధిలో కనపడే కృపా ధన్యత నా ప్రభ మాకు అనుగ్రహించి మనం అడుగుచున్నాం నా తండ్రి. సినిమాల వైపు బిడ్డలు వెళ్లకుండా నా ప్రభ, అల్లరితో కూడిన ఆటపాటల వైపు బిడ్డలు వెళ్లకుండా నా తండ్రి, లోక ఫ్యాషన్లో బిడ్డలు పడకుండా, లోకాన్ని వెంబడించకుండా, లోకాన్ని అసహించుకుని మీరు ఏమైనా ఎటైనా వెళ్ళండి, మీరు ఎవరినైనా సేవించండి, కానీ నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదము అని యెహోషువ గారు చెప్పినట్టు నా తండ్రి, లోకం ఎటువైపు వెళ్ళినా సరే మీ బిడ్డలు మిమ్మల్ని ఆరాధించే బిడ్డలు మాత్రం నా తండ్రి నెమ్మది కలిగి మీరు చూపించిన దారిలోనే నడిచే హృదయాలను నా ప్రభ ఈ నూతన దినంలో మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మా పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభ. గర్భఫలాల కోసం ఎవరైతే ప్రార్థిస్తున్నారో గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవ, బహుమానం మీరిచ్చేటప్పుడు మేమెలా ఉండాలి నా తండ్రి? తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మనసు, తగ్గింపు మాటలు నా తండ్రి. పాప ఆలోచనలు రాకుండా ఓర్పు సహనంతో బిడ్డలు ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మనుషులు చెప్పే మాటలకు వాళ్ళు భయపడకుండా, విశ్వాసం కోల్పోకుండా, నా తండ్రి ఉన్నాడు నాకు, నా తండ్రి నా వయసు అయిపోయినా సరే గర్భాన్ని తెరిచి బిడ్డనివ్వగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉందనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. ఎవరైతే మీ కృపను బట్టి గర్భఫలం పొందుకున్నారో మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి రిపోర్టు నార్మల్గా, ప్రతి స్కానింగ్ నార్మల్గా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆరోగ్యవంతమైన బిడ్డలు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే మీకు లోబడాలనే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభ ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి చూడండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, తప్పు మాదే నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మాలో ఉన్న చెడు వల్లే నా తండ్రి ఈ శ్రమలు, ఈ సమస్యలు, ఈ అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే మాలో ఇంకా ఏదో విషయంలో మేము తప్పిపోతున్నాం, ఏదో విషయంలో మీ మనసు గాయపరుస్తున్నామని ప్రతి ఒక్కరు గ్రహించుకునే కృప బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. థైరాయిడ్ సమస్య అయినా సరే, క్యాన్సర్ గడ్డలైనా, కడుపులో గడ్డలైనా, గర్భాశయ క్యాన్సర్, గర్భాశయంలో నీటి బుడగలు, ఊపిరితిత్తుల సమస్యతో నా తండ్రి, కిడ్నీలు ఫెయిల్ అయ్యే లివర్ ప్రాబ్లంతో నా తండ్రి, పక్షవాతంతో నా ప్రభ, ఫిట్స్తో, నరాల బలహీనత, దగ్గు, జలుబు, జ్వరాలతో నా తండ్రి, మారుతున్న వాతావరణాన్ని తట్టుకోలేని పరిస్థితులు, దీర్ఘకాలిక వ్యాధులతో నా ప్రభ, ఆస్తమాతో నా తండ్రి, శ్వాస తీసుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా ప్రభ, ఆస ఆయాసంతో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులతో బాధపడేవాళ్ళు నా ప్రభ, అది ఎలాంటి రోగమైనా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, రోగాన్ని నయం చేసిన అతను సంపూర్ణ స్వస్థత ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. ఆయుష్ ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. నూతన బలము, నూతన శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర ప్రాంతాల్లో, దూర దేశాల్లో నా తండ్రి పనుల కోసం, చదువు కోసం వెళ్ళారు, ఉద్యోగాల కోసం వెళ్ళారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. వారి వీసా విషయంలో నా తండ్రి ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎక్కడా బిడ్డలు మిస్టేక్ చేయకుండా, ఎక్కడైతే నా ప్రభ ఎలా అయితే నా తండ్రి ప్రతి విషయంలో అధికారులకు లోబడే పనిచేసే మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఎవరిని మోసం చేయకుండా నా ప్రభ, అత్యాశకు పోకుండా నా తండ్రి, లోక ఆడంబరాలకి పోకుండా నా తండ్రి నా ముందుండి నన్ను నడిపిస్తాడు, నేను దారి తప్పుతుంటే నన్ను సరిచేస్తాడు నా తండ్రి అనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారి చదువుల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభ. మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం. ఏ ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా ప్రభ, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో నా ప్రభ, బిడ్డలకు బిడ్డల మీద మీ యజమానికి నా ప్రభ జాలి దయ పుట్టించి వారు చేసిన చేతి కష్టార్జితానికి నా ప్రభ తగిన జీతం ఇచ్చే మనసు యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, అనారోగ్యపరంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా నా ప్రభ మీ కాపుదల మీ కృప బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం. ఎన్నో అప్పులతో ఉన్నామమ్మా, దూరదేశాల్లో ఉన్నామమ్మా, ప్రార్థించమని అడిగారు నా తండ్రి. నేను ప్రార్థన చేస్తే వారి సమస్య పోయిందా తండ్రి. వారికి ఆ గ్రహింపు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి. మనుషుల వైపు బిడ్డలు చూడనివ్వద్దయ్యా, మీ పాదాల దగ్గరికే రావాలి నా తండ్రి. ఒకవేళ ఏదైనా విషయంలో తెలుసు తెలియక బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి నా ప్రభ, అప్పులు తీరే దారి బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరు వారి తోటి వారు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా, వారి తోటి వారి కోసం ఇరుగు పొరుగు వారితో నా ప్రభ బిడ్డలు నా తండ్రి గొడవ పడకుండా అందరితో సమాధానంగా అందరినీ ప్రేమించే హృదయాలను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూ ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ, మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ, మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.